హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties స్వాగతం.
ఈరోజు మనకి విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో ఎక్స్సీఎం జగన్ ప్యాలెస్కి, అదేవిధంగా 100 ఫీటు తాడేపల్లి మెయిన్ రోడ్డుకి కేవలం 100 మీటర్ల దూరంలో అందమైన అద్భుతమైన అపార్ట్మెంట్లో ఒక 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ రేటు ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ ఇది 70 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో సిఆర్డిఏ అప్రూవ్డ్ నామ్స్ ప్రకారంగా ఎగ్జాక్ట్గా మనకి అన్ని రకాల సెట్ బ్యాక్సెస్ వదిలి ఈ అపార్ట్మెంట్ అయితే కట్టారండి. సో చూడవచ్చు ఇక్కడ మీరు, కింద పార్కింగ్ ఉంది, జనరేటర్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, వాచ్మ్యాను, సెక్యూరిటీ, ఎంట్రన్స్లో మనకి ఆర్చ్, అదేవిధంగా పెద్ద గేటు, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ ప్లేయింగ్ గ్రౌండ్స్. సో ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. చుట్టూ కూడా గార్డెన్ కూడా ఉంటుంది. సో వెంటిలేషన్ పరంగా మనకి బ్లాక్కి బ్లాక్కి మధ్యలో స్పేస్ కూడా వదిలారు. చాలా బాగుంటుందండి ఈ అపార్ట్మెంట్ అనేది. సో ఇదే అపార్ట్మెంట్లో మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని పర్చేస్ చేయాలంటే 70 to 75 lakhs అవుతుందండి. సో ఈజీగా. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం 55 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇది మన ఎక్స్సీఎం జగన్ ప్యాలెస్కి, అదేవిధంగా తాడేపల్లి 100 ఫీట్ మెయిన్ రోడ్డుకి కేవలం 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. So ఇలాంటి ఏరియాలో మనం ఫ్లాట్ అనేది మళ్ళీ మళ్ళీ కొనడానికి అవకాశం ఉండదు ఇంత తక్కువ బడ్జెట్కి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఇది 5th ఫ్లోర్లో ఉండే double bedroom flat, east facing entrance అయితే ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్ మనకి 1050 SFT వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. 52.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా యాడ్ నెంబర్ని మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.